హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రేపటి నుంచి ప్రారంభించబోయే టోటల్గా 5 పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది వాలంటీర్లకు సంబంధించిన 10,000 రూపాయల జీతంతో పాటు ఎవరికి వాలంటీర్ల ఉద్యోగాలు అనేది కొనసాగించడం జరుగుతుంది, ఎవరికి వాలంటీర్ ఉద్యోగాలు అనేది తొలగించడం జరుగుతుంది. అలాగే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం కోసం చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తారు, ఏ ఏ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తారు, అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని కూడా అడిగారు. దీనికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఉన్న ఇళ్లకు సంబంధించి, అలాగే ప్రస్తుత ప్రభుత్వం 2 సెంట్ల ఇళ్లకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా రైతులకు సంబంధించిన 2000 రూపాయలకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తప్పనిసరిగా మీరు viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ముందుగా ఉచిత బస్సు ప్రయాణం విషయానికే కనుక వచ్చినట్లయితే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం రాష్ట్రంలో త్వరలోనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు దీనికి సంబంధించి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ బస్సులో ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలి, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనే దాని మీద సమీక్ష నిర్వహిస్తున్నట్లు, త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి తెలంగాణ అలాగే కర్ణాటకలో బస్సు ప్రయాణాలకు సంబంధించి కొన్ని పరిమితులు అనేది విడుదల జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎటువంటి బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలి అనే దాని మీద ఈ మధ్య కాలంలో సమీక్ష నిర్వహించడం జరిగింది. పక్కన ఉన్న కర్ణాటక అలాగే తెలంగాణలో ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణాలు కల్పిస్తున్నారో అదే తరహాలో మన రాష్ట్రంలో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయని, అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయని, కొన్ని జిల్లాల పరిధిలో పరిమితి కనుక విధించినట్లయితే ఎంతమేర ఈ యొక్క నష్టం జరుగుతుంది, ఎంతమేర లబ్ధిదారులకు అవకాశాన్ని కల్పించే అవకాశం ఉంటుందనే దాని మీద ప్రస్తుతం సమీక్ష నిర్వహిస్తున్నట్లు, వీలైనంత వరకు మహిళలందరికీ సంబంధించి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో ఈ యొక్క సర్వీస్ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తే ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద సమీక్ష నిర్వహిస్తున్నట్లు, ఛార్జీలు అనేది ప్రస్తుతం ఏ విధంగా అయితే ఉన్నాయో అదే తరహాలో వీరికి సంబంధించిన జీరో ఛార్జీలు అనేది విధించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కనుక కల్పించినట్లయితే ప్రస్తుతం ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో ఆటో కార్మికుల మీద తీవ్ర ప్రభావం పడుతుందని, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. మనకు ఈ నెల చివరాఖరు లోపల రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఒక క్లారిటీ రావడంతో పాటు జూలై 1వ తేదీ నుంచి కానీ లేదా మరొక వారం రోజుల్లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన పూర్తి క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రిగా కొలుసు పార్థసారథి గారిని అయితే నియమించడం జరిగింది. ఆయన మొదటిసారిగా ఈ యొక్క బాధ్యతలను స్వీకరించిన వెంటనే గత ప్రభుత్వం హయాంలో కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం హయాంలో కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన గ్రామీణ పథకానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న దాదాపుగా 90 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులను విడుదల చేస్తూ మొదటి సంతకాన్ని అయితే పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో 20,62,000 మందికి ఇళ్ల నిర్మాణాల పనులు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించగా అందులో ప్రస్తుతం 6,80,000 మాత్రమే ఇళ్ల పనులు అనేది పూర్తి అనేది అయినట్లయితే ఆయన అయితే తెలియజేయడం జరిగింది. మిగిలిన 13,80,000 మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసే విధంగా బాధ్యతలు చేపడుతున్నట్లు, అలాగే ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ 2 సెంట్ల ఇంటి స్థలాన్ని కల్పిస్తామని గతంలో హామీ అయితే ఇవ్వడం జరిగింది. 2 సెంట్ల ఇళ్ల స్థలం అనేది ఇవ్వడంతో పాటు వారికి ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేసి అందజేస్తామని ప్రస్తుత ప్రభుత్వం తెలియజేయగా దీని మీద కూడా త్వరలోనే సమీక్ష నిర్వహించి దీనికి సంబంధించి కూడా త్వరలోనే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి, అర్హులను ఏ విధంగా గుర్తించాలి అనే దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అనుకున్న అప్డేట్ ప్రకారం గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు పొందిన వారికి సంబంధించి మాత్రం ప్రస్తుత ప్రభుత్వంలో 2 సెంట్ల ఇళ్ల స్థలానికి అనర్హులుగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు పొంది ఉండి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించిన వారందరికీ ఈ యొక్క 2 సెంట్ల ఇళ్ల స్థలానికి అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది మంజూరు కాలేదో, ప్రస్తుతం ఎవరైనా సరే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఎలిజిబిలిటీలు ఉన్నారో, ఎలిజిబిలిటీ లిస్ట్ లో ఉన్నారో వారితో పాటు ప్రస్తుత ప్రభుత్వం కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి మాత్రం 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని కేటాయించి వారికి ప్రభుత్వం ఇళ్ల నిర్మాణ పనులు అనేది పూర్తి చేసి అందజేస్తామని గతంలోనే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఉన్న దానికి సంబంధించి. ఇకపోతే చాలా మంది వాలంటీర్లకు సంబంధించిన 10,000 జీతానికి సంబంధించి అలాగే కొత్త రిజిస్ట్రేషన్ అలాగే పాత వారి పరిస్థితి ఏమిటని చాలా మంది అయితే అడుగుతున్నారు. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రస్తుతం రాజీనామా అనేది చేయకుండా నిలకడగా ఉన్న వాలంటీర్లు, అంటే గత ప్రభుత్వంలో హయాంలో రాజకీయ నాయకుల ఒత్తిడికి లోగడకుండా ఎవరైతే రాజీనామా అనేది చేయకుండా మిగిలిపోయిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ యథావిధిగా కొనసాగిస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో చాలా మంది వారి యొక్క ఒత్తిడికి లోబడి వాలంటీర్లు రాజీనామాలు అనేది చేశారని వారందరినీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోబోమని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే చాలా మందికి వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా తీసేస్తారని చాలా మందికి అనుమానాలు అయితే ఉండేవి. ప్రస్తుతం సామాజిక సంక్షేమం, వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమం, అలాగే సచివాలయం గ్రామ వాలంటీర్లకు సంబంధించిన మంత్రిగా బాల వీరాంజనేయ స్వామిని అయితే నియమించడం జరిగింది. ఆయన మొదటిసారిగా ప్రమాణ స్వీకారాలు చేపట్టిన వెంటనే మీడియాతో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, రానున్న రోజుల్లో మరికొంతమంది వాలంటీర్లుగా తీసుకునే అవకాశాన్ని కల్పిస్తామని, గత ప్రభుత్వం హయాంకి భయపడి ఎవరైతే రాజీనామాలు అనేది చేశారో వారిని తీసుకోబోమని కూడా తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వానికి భయపడకుండా ఎవరైతే రాజీనామాలు అనేది చేయకుండా అలాగే ఉండిపోయిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ యథావిధిగా కొనసాగిస్తామని, ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేదని, అంటే ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఎప్పటి నుంచి విధులకు రావాలి అనే దానికి సంబంధించి ఇంకా నిర్ణయాలు అనేది తీసుకోలేదని, త్వరలోనే ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఎంతమంది వాలంటీర్లు ఇంకా అవసరమవుతారు అనే దాని మీద సమీక్ష అనేది నిర్వహించి త్వరలోనే వాలంటీర్ల నియామకాలు అనేది చేపట్టిన తర్వాత వాలంటీర్లు అందరికీ సంబంధించి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు యథావిధిగా కొనసాగిస్తున్నట్లు, పాత వాలంటీర్లు ఎవరైతే రాజీనామాలు అనేది ఇంకా చేయలేదో అటువంటి వారందరినీ యథావిధిగా ఉంచుతున్నట్లు వారికి 10,000 రూపాయల జీతాన్ని అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. త్వరలోనే కొత్త వాలంటీర్లకు సంబంధించిన నియామకాలను విడుదల చేయబోతున్నట్లు వారికి సంబంధించిన అర్హతలు ఏ విధంగా అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించిన ఆన్లైన్ ప్రాసెస్ ను ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది వాలంటీర్లకు సంబంధించి. అలాగే రైతులకు సంబంధించి 2,000 రూపాయల విషయానికే కనుక వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను ఈ నెల 18వ తేదీ అనగా రేపటి రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 17 విడత సాయం కింద విడుదల చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే అర్హత పొందిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ 17 విడత సాయం 2,000 రూపాయలను రేపటి రోజున విడుదల చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఇంకా వారికి సంబంధించిన ఈ కేవైసీ అనేది చేసుకోకపోయినా లేదా వారికి సంబంధించిన ఏదైనా సరే సమస్యలు అనేది ఉండి ఇంకా రెక్టిఫై చేసుకోకపోయినట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల మీరు ఈ కేవైసీ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన pm kisan పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను రేపటి రోజున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమంది ఈ యొక్క పథకానికి సంబంధించి ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 43,52,000 మంది అర్హులుగా గుర్తించినట్లు ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 870 కోట్ల రూపాయలను రేపటి రోజున ప్రధానమంత్రి మోడీ గారు బటన్ నొక్కిన వెంటనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వెళ్లడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే pm kisan website లో ఈకేవైసీ చేసుకునే అవకాశాన్ని కూడా మరొకసారి అయితే కల్పించడం జరిగింది. మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి తీసుకోబోయే నిర్ణయం కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఇన్ఎలిజిబిలిటీ కారణంగా చాలా మంది రేషన్ కార్డులు పొందారని, అంటే సంబంధిత అధికారులు అలాగే రాజకీయ నాయకుల ద్వారా రేషన్ కార్డులు పొందారని, ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు పొందడం కోసం తప్పుడు డాక్యుమెంట్స్ తో రేషన్ కార్డులు పొందారని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వం హయాంలో ఏదైతే జారీ చేసిన బియ్యం కార్డులు ఉన్నాయో వీటన్నింటినీ బోగస్ రేషన్ కార్డులు అనేది ఏరివేయబోతున్నట్టు, అలాగే నకిలీ రేషన్ కార్డుల విషయంలో కూడా సర్వే అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇందులో మొదటిది బోగస్ రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే అంటే రాజకీయ నాయకులు కావచ్చు లేదా సంబంధిత అధికారుల లాగిన్లలో వీరికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది లేకపోయినా వారి యొక్క కుటుంబంలో ఎవరినైతే తొలగిస్తే వారికి ప్రభుత్వ పథకాలు వస్తాయో ఆ యొక్క పేర్లను తొలగించినట్లయితే గుర్తించడం జరిగింది. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా లేదా కుటుంబంలో ఒకరి పేరు మీద ఏదైనా సరే వాహనం కనుక అంటే 4 చక్రాల వాహనమైన కారు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క డీటెయిల్స్ అనేది సక్రమంగా ఎంటర్ అనేది చేయకుండా వారికి ఎలిజిబిలిటీ ఉందని వీరికి సంబంధించిన రేషన్ కార్డు అనేది జారీ చేయడంతో ఒక రేషన్ కార్డు అనేది వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మొత్తం వారు పొందారని అయితే ప్రస్తుతం ఏదైతే డౌట్లు అయినా ఉన్నాయో ఈ యొక్క డౌట్ల క్లారిఫికేషన్ కోసం గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఈ యొక్క బియ్యం కార్డులు అనేది జారీ చేస్తున్నారో ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క బియ్యం కార్డులు జారీ చేస్తున్నారో ఈ యొక్క బియ్యం కార్డుల మొత్తాన్ని వెరిఫై అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో ఏదైనా సరే అనర్హత పొంది ఉండి రేషన్ కార్డు కనుక పొందినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడంతో పాటు వారికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క డూప్లికేట్ రేషన్ కార్డులకి పర్మిషన్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క అధికారి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే నకిలీ రేషన్ కార్డులను ఏరివేయాలని కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో నిన్నటి రోజున ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ను లింక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనైతే అప్డేట్ అయితే విడుదల చేయగా ఈ నెల 30 తేదీ అంటే జూన్ 30 తేదీతో ఈ యొక్క ఆధార్ కార్డుకు రేషన్ కార్డు లింక్ చేసుకునే గడువు అనేది అయితే ముగుస్తోంది. దీనికి సంబంధించి మరొకసారి ఈ యొక్క గడువును పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అంటే మరొక 3 నెలల పాటు అంటే సెప్టెంబర్ 30 తేదీ వరకు ఈ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులు ఉన్నారో ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించిన రేషన్ కార్డు మొత్తం మీద ఎంతమంది లబ్ధిదారులు ఉన్నట్లయితే అందరికీ సంబంధించిన పేర్లకు తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే ఆ యొక్క కార్డులో ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదో వారి యొక్క పేరు అనేది అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ ఇంకా ఎవరికైతే లింక్ అనేది కాలేదో అటువంటి వారందరూ మీ యొక్క ఆధార్ కార్డు అలాగే జిరాక్స్ కార్డు అనేది తీసుకుని మీకు సంబంధించిన దగ్గరలో ఏదైతే రేషన్ డీలర్లకు సంబంధించిన షాప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళినా కానీ, లేదా మీరు కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సి సెంటర్కి వెళ్ళినా కూడా అక్కడ మీకు సంబంధించిన ఆధార్ అలాగే రేషన్ కార్డు డీటెయిల్స్ సంబంధించిన డాక్యుమెంట్లు కనుక ఇచ్చినట్లయితే బయోమెట్రిక్ అనేది వేసి మీకు ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మరొక 3 నెలల్లో ఎవరైతే రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ చేసుకుంటారో వారి యొక్క రేషన్ కార్డులు మాత్రమే ఉంచడం జరుగుతుంది. మిగిలిన మొత్తం రేషన్ కార్డులు అయితే తొలగించడం జరుగుతుంది. ఇలా చేయడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే గతంలో ఆధార్ కార్డు అనేది రేషన్ కార్డుకి లింక్ అనేది చేయకపోవడంతో పేర్లు మాత్రమే వేరు వేరు చోట్ల అప్లై అనేది చేసుకోవడం జరిగింది. అంటే ఒకే వ్యక్తి 2-3 ప్రాంతాల్లో రేషన్ కార్డు కలిగి ఉండడం, పక్క రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది చేయడంతో ఒక వ్యక్తికి ఒక చోట మాత్రమే రేషన్ కార్డు అనేది అయితే రావడం జరుగుతుంది. వేరొక ప్రాంతంలో ఈ యొక్క ఆధార్ నంబర్ తో రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోకపోయినా లేదా వేరొక కార్డులో ఈ యొక్క ఆధార్ నంబర్ లింక్ చేయకపోయినట్లయితే ఆల్రెడీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది వేరొక ప్రాంతంలో లింక్ అనేది అయి ఉంది అని వీరికి సంబంధించిన మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క రెండో డూప్లికేట్ రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ యొక్క రేషన్ కార్డును పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. రానున్న 3 నెలల్లో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ యొక్క కొత్త ప్రభుత్వాలు తప్పనిసరిగా రేషన్ కార్డులు వెరిఫై అనేది చేసుకోవడంతో పాటు ఎవరికైతే ఇంకా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదో ఆ యొక్క ఆధార్ నంబర్లను అయితే తప్పనిసరిగా లింక్ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క పాత రేషన్ కార్డులు అనేది వెరిఫై అనేది చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఏదైనా సరే అక్రమంగా రేషన్ కార్డులు అనేది పొందినట్లయితే వారికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది తొలగించడంతో పాటు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో చాలా మంది చనిపోయి ఉన్నారని, చనిపోయిన వారి యొక్క పేర్లను కూడా వెంటనే తొలగించాలని అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వెంటనే ఆ యొక్క కార్డులో ఆ యొక్క లబ్ధిదారుడు పేరైతే తొలగించడంతో పాటు వారికి సంబంధించిన రేషన్ సరుకులు అనేది యథావిధిగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే మనకు ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది గతంలో ఉండడం, అలాగే ఎలక్షన్ డ్యూటీలో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది అయితే శాంక్షన్ అనేది కాలేదు. మనకు గడిచిన 6 నెలలకి సంబంధించిన రేషన్ కార్డులకి సంబంధించి మనకు డిసెంబర్ నెల వరకు ఈ యొక్క జూన్ నెల చివరి ఆఖరి వరకు ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారందరికీ సంబంధించి జూలై నెలలో వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ యొక్క జూలై నెలలో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వస్తుందో అటువంటి వారందరికీ జూలై నెలలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది.
ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయలేదు, అలాగే వెరిఫికేషన్ కూడా చేయలేదు. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయాలని అయితే నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయాలంటే ముఖ్యంగా ప్రస్తుతం వాలంటీర్లను అనేది నియమించాలి. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడం లేదా గ్రామాలకి వార్డు సచివాలయాలకు వెళ్ళి కూడా మీరు కొత్తగా రేషన్ కార్డులకు మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఆన్లైన్ లో ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా అయితే విడుదల కాలేదు. ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఏదైతే మొబైల్ ఫోన్స్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క మొబైల్ ఫోన్ లో మాత్రమే వీటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే గతంలో ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క మొబైల్ ఫోన్లు అన్ని ప్రస్తుతం అధికారుల దగ్గర అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం వాలంటీర్లు కూడా ఎవరు ఈ యొక్క విధులకైతే హాజరనేది కాకపోవడంతో కూడా వెంటనే ఈ యొక్క నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా వాలంటీర్ల నియామకాలు అనేది పూర్తి చేసి ప్రస్తుతం ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో వారికి సంబంధించి యథావిధిగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, వాలంటీర్లు వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అన్ని వెంట వెంటనే ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా ప్రభుత్వ పథకాలు అనేది ప్రస్తుత ప్రభుత్వం ప్రారంభిస్తుంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో ముందుగా రేషన్ కార్డులు అనేది జారీ చేసి ఆ తర్వాత వెంట వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇకపోతే ప్రతి నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. మనకు జూలై 1వ తేదీ తర్వాత నుంచి రేషన్ సరుకుల పంపిణీని ప్రస్తుతం ఏదైతే రేషన్ డీలర్లు ఉన్నారో ఆ యొక్క రేషన్ డీలర్ల ద్వారా రేషన్ కు సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు పూర్తి బాధ్యతలను రేషన్ డీలర్లకు అప్పగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో రేషన్ డీలర్లు బాగా నష్టపోయారని, ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క రేషన్ డీలర్లు నష్టపోకుండా పూర్తి బాధ్యతలను రేషన్ డీలర్లకు అప్పగించే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు గత ప్రభుత్వం హయాంలో రేషన్ సరుకులు అనేది భారీగా తగ్గించడం జరిగింది. కేవలం ప్రస్తుతం బియ్యం అలాగే కొన్ని ప్రాంతాల్లో చక్కెర మాత్రమే అందజేస్తూ ఉండగా ప్రతి నెల 1వ తేదీనే ఈ యొక్క రేషన్ డీలర్లు కొత్త సరుకులను పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి మరొక నెల రోజుల్లో ఒక క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది అయిన తర్వాత కొత్త లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక అప్డేట్ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముందుగా 5 ఫైళ్ల మీద సంతకం చేయబోతున్నట్లు, మొదటిది మెగా డిఎస్సి, అలాగే రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అలాగే మూడోది తప్పనిసరిగా పెన్షన్ల పైన ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా మరొకసారి అయితే చేయడం జరుగుతుంది. గత 6 నెలలుగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫై అనేది చేసి వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం పాత పెన్షన్దారులకు మాత్రం జూలై 1వ తేదీన మాత్రం పెన్షన్ డబ్బులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.